హలో అందరికీ. సో నిన్నైతే షాప్లో ఎక్కడ టైం పాస్ అవ్వట్లేదు అనమాట. ఈవినింగ్ టైంలో కొంచెం గిరాకీ తక్కువ ఉండే, మా ఆయన కూడా పని మీద బయటకు వెళ్ళి ఉండే అనమాట.
ఇంకా
నాకు ఎక్కడ టైం పాస్ అవ్వక కంప్యూటర్లో పిల్లల ఫొటోస్ అయితే చూస్తున్నాను అనమాట. మా పెద్దోడు చూడండి చిన్నప్పుడు ఎంత క్యూట్ ఉన్నాడో అసలు. ఈ ఫొటోస్ అన్ని మా పెద్దోడు 5 months లోపు ఉన్నప్పుడు అనమాట. ఎంత క్యూట్ ఉన్నాడో కదా అసలు.
నేను
నేను మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అనుకునేదాన్ని అనమాట, అబ్బా ఎంత ఇబ్బంది అవుతుందో అసలు, పిల్లలకు తొందరగా పెద్దగా అయితే బాగుండు కదా అని చెప్పేసి.
మొత్తం
మొత్తం మన పైన డిపెండ్ కాకుండా కొంచెం వాళ్ళ పనులు కూడా వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కదా అట్లా అని చెప్పేసి అనుకున్నా. కానీ ఇప్పుడేమనిపిస్తుంది అంటే అబ్బా చిన్న ఉన్నప్పుడే బాగుండే కదా, ఇప్పుడు ఇంతగానో అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట నాకు.
సతాయిస్తారు
కానీ మా పిల్లలైతే చాలా తొందర పెరిగిపోయారు అనిపిస్తుంది అనమాట. అసలు నాకు టైమే తెలియలేదు. ఎందుకంటే నిన్న షాప్కి ఒక కస్టమర్ వచ్చిందనమాట, చిన్న బాబుని ఎత్తుకొని. వాడు నన్ను చూసి ఎట్లా కేకలేస్తున్నాడో నా దగ్గర రావడానికి, చాలా క్యూట్ ఉన్నాడు వాడైతే. నాకు అనిపించింది అనమాట అప్పుడు మా పిల్లలు గింత గింత ఉండ్రి, ఇప్పుడు పెద్దగా అయ్యారో ఏమో అని చెప్పేసి అనిపించింది నాకు.
ఇంకా
ఇంటికి వచ్చేసి వంట అయితే స్టార్ట్ చేసిన అనమాట. మరేనికైతే ఇక్కడ ఆమ్లెట్ వేస్తుంది అనమాట పిల్లల కోసం. మా పెద్దోనికి కావాలని చెప్పేసి పట్టు పట్టుకొని కూర్చున్నాడు ఆమ్లెట్. వంట అయిన తర్వాత వేస్తారా అన్నా కానీ అవతలేడు అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ మరేనుకనే వచ్చేస్తుంది దానికోసము. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత అందరం తినేసిన తర్వాత గిన్నెలు అయితే కడుగుతున్నాను అనమాట. ఇక్కడ కిచెన్ అంతా క్లీన్ చేసుకుని పడుకుంటే మార్నింగ్కి కొంచెం ఫ్రెష్గా ఉంటుంది. ఓకే అండి, మరి వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.